హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను వచ్చేసి లైఫ్లో మనము ఎన్ని అచీవ్మెంట్స్ చేసినా కూడా మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. మనం ఎంత ఇంప్రూవ్ అయినా, లైఫ్లో ఎంత ఎదిగినా, మనము ఆశించినవి, మనం కోరుకునే మన లైఫ్లో మనకి ఎన్ని దొరికినా కూడా మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడూ దొరకదు. ఎందుకంటే మనము ప్రతి ఒక్క విషయంలో కూడా మనము పర్ఫెక్ట్గా ఉండాలని అనుకుంటున్నాం. సో దానికని మనం ఏం చేస్తున్నాం, ఏ పని చేసినా మనము ఒక ప్రెషర్తో అనేది చేస్తున్నాం. అంటే మనం ఒక శాంతి విధంగా చేయడంలే, ఏం చేసినా కూడా మనం ఒక ప్రెషర్తో చేస్తున్నాం. నేను దాంట్లో పర్ఫెక్ట్ అవ్వాలి, దీంట్లో ఇంప్రూవ్ అవ్వాలి, నేను డబ్బులు సంపాదించాలి, సో నేను ఏదో ఒకటి ఏమవుతుందంటే మనము ప్రతి ఒక్క దాంట్లో ఒక పర్ఫెక్ట్నెస్ అనేది వెతుకుతున్నాం. సో అది కూడా మనం పర్ఫెక్ట్ ఎలా అవ్వాలనుకుంటున్నాం, ఒక ప్రెషర్తో అవ్వాలనుకుంటున్నాం, ఒక ప్రెషర్తో మనము ఎదుగుతున్నాం లైఫ్లో. సో ఎందుకు దీనివల్ల మనకి ఏమవుతుందంటే మన లైఫ్లో మనం ఏది చేసినా ఏదో చిన్న చిన్న అచీవ్మెంట్స్లో కూడా మనకు సాటిస్ఫాక్షన్ అనేది దొరకడం అనేది స్టాప్ అయింది ఫ్రెండ్స్. సో ఎందుకు మనకు లైఫ్లో మనము అనుకున్నది సాధించినా కూడా మనకు సాటిస్ఫాక్షన్ ఎందుకు అవ్వదు అనేది ఈ వీడియోలో నేను చెప్తా ఫ్రెండ్స్. సో ఒక ఆరు పాయింట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అంటే ఒక ఆరు రీజన్స్ అనేది ఉన్నాయి. అవి ఏందనేది మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. తెలుసుకుంటే మీరు లైఫ్లో ఏమన్నా సాధించు, చిన్న చిన్నవి సాధించినా కూడా మీరు సాటిస్ఫాక్షన్ అనేది ఫీల్ అవ్వగలరు. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఫ్రెండ్స్, సో ఇందులో నేను ప్రాబ్లమ్స్ అంతే మాట్లాడుతాను ఫ్రెండ్స్, ఎందుకని మనము ఇలా ఫీల్ అవుతున్నాము అనే దాని గురించి. ఎందుకంటే మనకు ప్రాబ్లం అర్థ అర్థమైనప్పుడే మనం సొల్యూషన్ గురించి అనేది ఆలోచించగలం. సో ఫస్ట్ పాయింట్ అనేది వచ్చేసి ఫ్రెండ్స్, ఇది సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఫ్రెండ్స్. మనం పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కరు ఎందుకు ఉండాలనుకుంటాం, ఎందుకు ఉంటున్నాం, ఎందుకు అవ్వాలి అనుకుంటామంటే ఇది మన సర్వైవల్ ఇన్స్టింక్ట్ కాబట్టి. ఎందుకంటే మనం చేసే ప్రతి విషయంలో సర్వ పర్ఫెక్ట్ ఉండాలి, లేదంటే మనకి లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ అనేది వచ్చేది ఒకప్పుడు. ఎలాంటప్పుడు అంటే సపోజ్ మనం ఏదైనా వేటకి వెళ్ళినప్పుడు మనకేమవుతుంది, అక్కడ అడవి మృగాలు అనేది ఉంటాయి, వైల్డ్ యానిమల్స్ అనేది. మనం ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నా కూడా అవి మనల్ని చంపేసే చంపేసే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అందుకని లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ అనేది స్టార్టింగ్లో చాలా అంటే చాలా ఉండేది. సో ఇప్పుడు కూడా మన బ్రెయిన్ అనేది ఏం చేస్తుంది, సేమ్ అదే రకంగా ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క థింగ్ని కూడా అదే విషయంగా రిసీవ్ అనేది చేసుకుంటుంది. సో అందుకనే మన బ్రెయిన్ ఏదే చిన్న విషయమైనా కూడా పర్లేదు, ప్రతి ఒక్క దాంట్లో పర్ఫెక్ట్నెస్ అనేది వెతుకుతుంది. నువ్వు ఏదో ఒకటి ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావు, లేదంటే ఏదో ఒకటి ఇంటర్వ్యూకి అనేది వెళ్తున్నావు. సో అది అప్పుడు ఏం ఫీల్ ఏం ఫీల్ అవుతుందంటే నువ్వు ఒక చిన్న స్టెప్ తీసుకున్నా కూడా, చిన్న రాంగ్ స్టెప్ తీసుకున్నా కూడా, లేదా అందులో ఇంటర్వ్యూలో కానీ ఎగ్జామ్లో కానీ ఫెయిల్ అయినా కూడా అది నీకు లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ లాగా ఎందుకు అనిపిస్తుందంటే ఇదే రీజన్ వల్ల. సో అంటే దీనికి సొల్యూషన్ అనేది ఉంది. ఎందుకంటే అది ఎగ్జామ్సే కానీ ఇంటర్వ్యూ కానీ మనకి లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్స్ కానే కావు. అవి ఒక జస్ట్ మనము మనకి సర్వైవల్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి కానీ లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ కాదు. సో ఇప్పుడు రెండో పాయింట్ వచ్చేసి Social validation. మనం ఎప్పుడే కానీ ఏ పని చేసినా కూడా అవతల వాళ్ళ అప్రూవల్ అనేది అడుగుతాం. సపోజ్ నేను ఏదో ఒక వీడియో చేసినానంటే నాకు అప్రూవల్ అనేది ఉంటుంది, వేరే వాళ్ళ వేరే వాళ్ళు నాకు లైక్స్ ఇవ్వాలి, కామెంట్స్ ఇవ్వాలి, లేదంటే నా ఛానల్ అనేది గ్రో అవ్వాలి, లేదంటే మనకి ఏమవుతుంది సెల్ఫ్ డౌట్ అనేది వచ్చేసి నేను చేస్తున్న కంటెంట్ రైటా రాంగా అనేది ఒక డౌట్ అనేది సెల్ఫ్ క్రియేట్ అనేది వస్తుంది. ఎందుకంటే మెయిన్ రీజన్ వచ్చేసి మనకి సెల్ఫ్ వ్యాలిడేషన్ అనేది మనం కోరుకుంటాం. ఎందుకంటే అవతల వాళ్ళకి అనేది అడుగుతాం నేను చేస్తున్నది రైటా రాంగా, దానికి అప్రూవల్ అనేది రాకుంటే మనకి సెల్ఫ్ డౌట్ అనేది ఎక్కువ వస్తుంది, మనం డేంజర్లో ఉన్నట్టు అనిపిస్తుంది. మెయిన్ రీజన్ వచ్చేసి ఫ్రెండ్స్ సేమ్ ఆ అడవిలో అడవిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఒక గ్రూప్లో ఉంటే మనం చాలా సేఫ్గా అనేది ఫీల్ అవుతాం. అదే గ్రూప్లో నుంచి బయటకు వస్తే మనం చాలా ఒంటరిగా అనేది ఐసోలేట్గా అనేది ఫీల్ అవుతాం. అంటే ఒంటరిగా ఉంటే మనకి డేంజర్ అనేది చాలా ఎక్కువ. ఒకప్పుడు అడవిలో ఉన్నప్పుడు అప్పుడు మన అంటే చాలా ఎక్కువ. కానీ మనం గ్రూప్లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనము ఒకటిగా ఉంటాం కదా, మనం ఫేస్ అనేది చేయగలం. ఒక్కరమే ఉన్నప్పుడు చాలా రిస్క్. సో మన బ్రెయిన్ ఏమవుతుంది ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఫీల్ అవుతుంది. ఎప్పుడే మనం ఒక్కటే ఏదో సపరేట్గా ఏదన్నా చేయాలి అని అనుకున్నప్పుడు మన బ్రెయిన్కి ఏమనిపిస్తుంది అంటే ఏదో నువ్వు రిస్క్ తీసుకుంటున్నావు అని అనిపిస్తుంది. అంటే నేను ఏదో రియల్గా నేను డేంజర్లో ఉన్నావు అనేటట్టు అనిపిస్తుంది. అందుకంటే అందుకనే అది అప్రూవల్ గురించి అనేది అడుగుతుంది. ఎలా అంటే నాకు కామెంట్స్ కావాలి, లైక్స్ కావాలి, లేదంటే సెల్ఫ్ డౌట్ క్రియేట్ అయ్యేసి నువ్వు అక్కనే స్టాప్ అనేది చేస్తావు. సో ఇదే ప్రాబ్లం. సో ఇప్పుడు మూడో పాయింట్ వచ్చేసి Dopamine loop. ఇప్పుడు నీకు లైక్స్ వచ్చినవి, షేర్స్ వచ్చినాయి, సబ్స్క్రైబర్ వచ్చిండ్రు అంటే మనం డోపమైన్ లూప్. ఇది ఇందులో ఏం చేస్తుందంటే మనం ఎంత అచీవ్ చేసినా కూడా మనకి ఇంగింత కావాలనిపిస్తుంది. ఎలా అంటే సపోజ్ అందుకనే మనము ఎప్పుడే కానీ ఏదో ఒక సక్సెస్ని అనే కానీ అచీవ్ అనేది చేయలేకపోతున్నాం. సపోజ్ ఇప్పుడు నేను ఒక వీడియో నాకు వ్యూస్ అనేది వచ్చింది, నేను నా అందులో నేను ఏ సక్సెస్ అంటే ఒక వీడియో మంచిగా వ్యూస్ వచ్చింది, సో దాన్ని నేను ఫీల్ అవ్వాలి. ఫీల్ అవ్వకుండా అది ఏమవుతుంది, మన బ్రెయిన్ అనేది ఫోకస్ ఏం చేస్తుంది, ఇంకొక వీడియో దానికిన్నా మంచిగా చేయాలి, దానికి ఇంకా ఎక్కువ రావాలి అని ఎప్పుడు కాన్స్టెంట్ ఒక ప్రెషర్లు అనేది పెడుతుంది. ఎందుకంటే మనకి ఏదో ఒకటి చిన్న సక్సెస్ వచ్చినప్పుడు దాన్ని ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయకుండా మన బ్రెయిన్ మనల్ని ఏం చేస్తుంది, నెక్స్ట్ టార్గెట్కి నెక్స్ట్ వీడియోకి మూవ్ అనేది షిఫ్ట్ అనేది చేస్తుంది. అది కూడా మనం ఏది దాన్ని ఫీల్ అవ్వకన్నా ముందే సక్సెస్ని ఈ ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా మన టార్గెట్ని అనేది గుర్తు చేస్తుంది. ఓ ఓకే ఇది అయిపోయిందా, ఇంకా ఇది నెక్స్ట్ టార్గెట్, ఇది అచీవ్ చేసావు కదా అయిపోయింది ఇలా అనేటట్టు. దీనివల్ల ఏమవుతుందంటే కాన్స్టెంట్ ప్రెషర్ అనేది బిల్డప్ అవుతుంది. సో ఎప్పుడు చూసినా మనము ఒక లూప్లో అనేది ఉంటాం. ఓ ఇది అచీవ్ చేసినా ఇంకా నెక్స్ట్ దీనికన్నా పెద్దది అచీవ్ చేస్తావు, దాన్ని అచీవ్ చేసినా దానికి. దీనివల్లనే మనం లైఫ్లో ఏది చేసినా కూడా మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండలేదు. సో దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫ్రెండ్స్, సేమ్ ఒకప్పుడు ఏంటంటే మోటివేట్ అనేది చేసేవాళ్ళు. ఇప్పుడు అడవికి వెళ్ళి ఏదో ఒకటి చచ్చినావు నువ్వు, ప్రతి ఒక్కరు పొగిడేవాళ్ళు, ఓ నువ్వు గ్రేటు అలా ఇలా అని. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఇంకింత చేయాలి అనేటట్టు ఒకటి వాళ్ళకి మైండ్లో అనేది వచ్చేది. ఇప్పుడు సేమ్ వాళ్ళ మైండ్ అనేది ఎలా ప్రోగ్రామ్ అయింది, సేమ్ మన మైండ్ కూడా సేమ్ అలాగే ప్రోగ్రామ్ అనేది అయింది. ఇప్పుడు మనం దీన్ని చేంజ్ చేసుకోవాలి. ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఇప్పుడు నాలుగో పాయింట్ వచ్చేసి friends, negative bias. Negative bias ఏంది అంటే మనము మనకి ఒక పది మంది కాంప్లిమెంట్స్ ఇచ్చినా కూడా మనకు అది గుర్తుండదు, కానీ ఎవరే కానీ ఒక్కరు కానీ మనల్ని చేసేది తప్పు అని మనల్ని క్రిటిసైజ్ చేస్తే మనకు అది ఎక్కువ గుర్తుంటుంది. మీకు కూడా చాలాసార్లు అనిపించి ఉండొచ్చు, మనకి పది మంది మంచి మంచి మాటలు చెప్తే గుర్తుంటలే, కానీ ఎవరైనా ఒక్కరు మనల్ని ఏదైనా తిడితే మనం లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాం. సేమ్ అది ఎందుకు గుర్తుపెట్టుకుంటామంటే దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనము ఎప్పుడైతే సర్వైవల్ అవ్వడానికి మనకి ఛాన్సెస్ అనేది చాలా తక్కువ ఉండే అప్పుడు ఏమవుతుండేనంటే ఏది మనకి ఏదైతే డేంజర్గానే అనిపిస్తుండే మనుషులు అనేది దాన్నే ఎక్కువ గుర్తు గుర్తు అనేది పెట్టుకునేవాళ్ళు. ఓ దీనివల్ల నాకు డేంజర్ ఉంది, ఈ చెట్టు నాకు తాకితే నాకు తిండి పెడుతుంది, లేదంటే ఆ చెట్టుకు విషం ఉంది, నా చర్మంకి తాకితే నేను చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అప్పుడున్న అడవి మనుషులు గుర్తుపెట్టుకునేవాళ్ళు, దీన్ని బట్టి నాకు డేంజర్ ఉంది, దీన్ని బట్టి నాకు డేంజర్ ఉందని. సో వాళ్ళకి దానివల్ల అది ఏమైందంటే సేమ్ అదే మన మైండ్లో సర్వైవల్ ఇన్స్టింక్ట్ అనేది మన మైండ్లో కూడా సేమ్ అదే ఉంది. అది ఎక్కడ స్టోర్ అయి ఉంటుంది అంటే మన అమిగ్డిలా అనే మన బ్రెయిన్లో ఒక పార్ట్లో స్టోర్ అయి ఉంటుంది. సో దానివల్ల మనకి ఇంగైతే కూడా మన పూర్వీకుల పూర్వీకులు ఎలా అయితే ఫీల్ అయ్యేవాళ్ళు సేమ్ మన బ్రెయిన్లో దానివల్ల మనం ఇప్పుడు కూడా సేమ్ అలా ఫీల్ అనేది అవుతున్నాం. కానీ ఇప్పుడు మనది ఏంటంటే రియల్ ప్రాబ్లమ్స్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్, మనకంతా రియల్ ప్రాబ్లమ్స్ మనకంతా ఇమేజినరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్లనే మనము నెగటివ్ బయస్ అనేది ఎక్కువ అవుతుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ మూడు పాయింట్స్ అనేవి చాలు. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా మంచిగా చెప్పడానికి ట్రై చేస్తాను. అంటే బాయ్.